హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర్ హర్ మహాదేవ్. అనిల్ బెహరా రాజేష్ నాథ్ చేసిన తప్పులని నేను తప్పుగా చూపిస్తున్నాను, తప్పుని తప్పుగా చూపిస్తున్నాను. మీరు నా జెండర్ ఎత్తి నా ఏదైతే నేను పోరాటం చేస్తున్నానో ఈ టాపిక్ని డైవర్ట్ చేస్తున్నారా? మీకు తెలుసా తప్పు అయినా తప్పు చేయలేదని తప్పుని తప్పుగా సమర్థిస్తున్నారా? మీరు తెలిసి తప్పు చేస్తే తప్పే, మీరు తెలియక తప్పు చేస్తే తెలుసుకోండి, ఏమి జరిగింది, ఏ తప్పు జరిగింది అనేది తెలుసుకోండి. మీరు ఎలా సమర్థిస్తారు అయినా తప్పు చేయలేదని? మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయి, ఏం జరిగిందనేది మీరు ముందు తెలుసుకోండి. తెలుసుకొని మీడియా ముందుకు రండి. ఆ తప్పులేందనేది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. నేను ఊరికే ఒకరి మీద ఎలిగేషన్స్ వేయను. సాక్ష్యాలు లేకుండా అఘోరమ్మ కూడా మాట్లాడదు. ఏది అఘోరమ్మ మాట్లాడుతుందో అందులో నిజం ఉంటేనే అఘోరమ్మ మాట్లాడుతుంది. నిజం ఉన్నది కాబట్టి అఘోరమ్మ కూడా మాట్లాడుతుంది. మీకు తెలుసా ఎంతమంది బాధితురాలు తల్లులు, ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో తెలుసా? హైదరాబాద్ అమ్మాయి, కాకినాడ అమ్మాయి, వైజాగ్ అమ్మాయి, భీమవరం అమ్మాయి, ఇలా చాలామంది ఉన్నారు. నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. నేను త్వరలోనే బయట కూడా పెడతాను. మీరు ఎలా సమర్థిస్తారు అనేది చెప్పండి. మీరు ఇంతమంది ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే మీరు సమర్థిస్తున్నారా దీన్ని కూడా? నేను ఏదైతే మాట్లాడుతున్నానో దాని గురించి అనిల్ బెహరా నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టే నేను మాట్లాడుతున్నాను. మీరు నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలి అనిల్ బెహరా. నిన్న గుంటూరుకు రాజేష్ నాథ్ మీ ఇంటికి వచ్చాడని నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నా జెండర్ ఎత్తి నన్ను తిట్టి టాపిక్ని ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఈ టాపిక్ని మొత్తం డైవర్ట్ చేస్తున్నారా అనిల్ బెహరా? నా జెండర్ ఎత్తి నన్ను అవమానపరిచినట్టు నా ఫ్యామిలీని కూడా లాగుతూ ఇలా తిడుతూ మెసేజ్లు పెట్టడము, ఆ వీడియోలు పెట్టడం వల్ల ఈ టాపిక్ డైవర్ట్ అయిపోయి ప్రజలందరూ చూస్తున్నారు. ఈ టాపిక్ డైవర్ట్ చేయడానికే ఈ కార్యాచరణ తీసుకున్నారా మీరు? అనిల్ బెహరా ఆయన తప్పు చేయలేదని మీ దగ్గర సాక్ష్యం ఉందా? నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నా జెండర్ని బేస్ చేసుకొని జెండర్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఇలా జెండర్ గురించి మాట్లాడితే టాపిక్ డైవర్ట్ డైవర్ట్ అవుతుందని చాలా తెలివి తెలివిగా రాజేష్ నాథ్ నీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరిద్దరు కలిసి ఇలా ప్లాన్ చేస్తున్నారా? ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా?
నేను రేపు గుంటూరుకు వస్తున్నాను. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అయినా తప్పు చేయలేదని మీరు సాక్ష్యాలతో రెడీగా ఉండండి, నేను వస్తున్నాను. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మోసపోవద్దు. నా పోరాటం అంతా ఇప్పుడు ఏదైతే బాధింపబడ్డారో, ఆడపిల్లలకు అన్యాయం జరిగిందో, ఇంకొక ఆడపిల్లకు కూడా అన్యాయం జరగద్దనే ఈ పోరాటాన్ని మొదలుపెట్టాను. ఇలాంటి అనిల్ బెహరా వాళ్ళు ఎంత సపోర్ట్ చేసినా నిజమేంది అబద్ధమేందని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజలకు కూడా ఉంది. అన్ని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. వాళ్ళకు కూడా ఏమైనా ప్రూఫ్లు ఉంటే వాళ్ళు తప్పు చేయలేదని వాళ్ళు కూడా నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. హర హర మహాదేవ్, ఓం నమ శివ, అఘోరి కాళీ నమ, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు జై శ్రీరామ్, జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.